Audio Jungle.
ఎందుకంటే గవర్నర్ గారు చేసినటువంటి ప్రసంగం మరి గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి పోల్చూస్తే అధ్యక్ష, గత సంవత్సరము 29 పేజీల ప్రసంగం చేశాడు అధ్యక్ష, 29 పేజెస్. ఈ సంవత్సరానికి వచ్చేసరికి 18 పేజీలకే కుదించిపోయింది అధ్యక్ష ఆ యొక్క ప్రసంగం. అంటే 11 పేజీలు ప్రసంగం తగ్గింది ఈ సంవత్సరం. పేజీలు తగ్గాయి, గవర్నర్ ప్రసంగం సందర్భంగా ప్రశాంతత తగ్గింది. ఇప్పుడు సభలో సభ్యులు తగ్గారు, వాడి తగ్గింది, వేడి తగ్గింది, ప్రసంగంలో ఉత్సాహం తగ్గింది, ఉద్రిక్తత మాత్రం పెరిగింది అధ్యక్ష. కాబట్టి ఈ యొక్క ప్రసంగంలో రెండో పేజీలో అన్నాడు అధ్యక్ష గవర్నర్ గారు, మొదటి పేజీలో రెండో లైన్లోనే బంగారు తెలంగాణ లక్ష్యాన్ని సాధించడానికి విధానాలను రూపొందించడం కోసం బడ్జెట్ సమావేశాలలో గౌరవ సభ్యుల చర్చలు నిర్మాణాత్మకంగా ఉపయుక్తంగా ఉంటాయని నేను విశ్వసిస్తున్నాను. అంటే ఆ రకంగా ఉండాలని మనకు ఆదేశించారు గవర్నర్ గారు. ఈ సభలో ఆ రకంగా బంగారు తెలంగాణ సాధనలో మన చర్చలు ఉండాలని మనకందరికీ ఆదేశించినట్టు అధ్యక్ష గవర్నర్ గారు. కాబట్టి ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, మరి బంగారు తెలంగాణ మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దేటువంటి ప్రయత్నము మరి ఈరోజు ఉండాల్సినటువంటి అవసరం ఉందని పదే పదే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినటువంటి విషయాన్ని సందర్భంగా మనం చేస్తాను. బంగారు తెలంగాణ అంటే నిర్వచనం ఏంటి? బంగారు తెలంగాణ మతలబేంటి? పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడము బంగారు తెలంగాణనా? ఇదందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. పార్టీలకు అతీతంగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏ పార్టీ అయినప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా పార్టీలను ఫిరాయించడమే ఈరోజు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. తమ దృష్టికి, సమాజం దృష్టికి ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి మరి ఈరోజు వీలు లేనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉందంటే అది బంగారు తెలంగాణ ఎట్లవుతుందో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలలో, ప్రజాస్వామ్యవాదులలో తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహ, బాధ ఈరోజు ఉన్నది అధ్యక్ష. ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, యువజన సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ మరి ఈరోజు తమ తమ సమస్యల మీద మరి ప్రభుత్వాన్ని విమర్శిస్తాయి అధ్యక్ష. తమ కష్టాల పరిష్కారం కావాలని కోరుకుంటాయి. దాన్ని ప్రభుత్వము మరి ఈరోజు దాన్ని సానుకూలంగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది అధ్యక్ష. కానీ ఆ పరిస్థితి లేదు ఈరోజు. స్వయంగా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాలలో మరి ఈరోజు ఏ రకంగా వ్యవహారం చేస్తున్నారు? ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ఈరోజు రాష్ట్రంలో రాజకీయ పార్టీల నాయకులు ఉపయోగిస్తున్నటువంటి భాష రాజకీయాలకు అతీతంగా ఇది బంగారు తెలంగాణలో ఆ రకమైనటువంటి భాష ఎందుకు వాడుతున్నామో అందరూ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాలంటే దిగజారే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కల్పిస్తున్నది. అది మంచి సాంప్రదాయం కాదు. ఎవరిని విమర్శించినప్పటికీ కూడా, అది ఒక ముఖ్యమంత్రిని విమర్శించినా, ఒక ఎమ్మెల్యేని విమర్శించినా, ఒక ప్రధానమంత్రిని విమర్శించినా పద్ధతిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. విమర్శించేటువంటి అధికారం అందరికీ ఉన్నది, విమర్శించాలి. కానీ వాడేటువంటి భాష ఏ రకంగా ఉంది, ఆ పదాలు ఏ రకంగా ఉన్నాయి, ఇదా బంగారు తెలంగాణలో మనం నేర్చుకున్నదని, ఇదా బంగారు తెలంగాణ సాధనలో ఈ రకమైనటువంటి భాష ఉపయోగించడం మంచిదా అని చెప్పి కూడా నేను అందరినీ నాతో సహా
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.